అందరికి నమస్కారం అండి. నా పేరు బషీరునిసా బేగం, నేను స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు ధనివిరెడ్డి మధు అయ్యన్న పాత్రుడు అనే కుక్కలు మరగడం స్టార్ట్ చేశాయి. నిన్న టిడ్కో ఇల్లు దగ్గరికి వెళ్ళి మా ఎమ్మెల్యే గారు Uma Sankar Ganesh గారు రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి టిడ్కో ఇల్లు ఇచ్చేయండి అని చెప్పేసి అన్నీ పరిశీలించి దాని తాలూకా ఇదంతా పరిశీలించి ఇచ్చేయమని చెప్పేసి చెప్పేశారు. ఇవ్వడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. దాని తాలూకా ప్రెస్ మీట్ ఇచ్చారు. ఆ ప్రెస్ మీట్ తర్వాత కొన్ని కుక్కలు మరగడం మొదలెట్టాయి. మొదలుపెట్టి అంటే మేము కట్టిన ఇల్లులు, మేము తినేసిన ఇల్లుల్ని వీళ్ళు ఇచ్చేస్తున్నారు, ప్రజల్లో మాకు చెప్పుకోవడానికి ఏమీ లేదు అన్న ఒక దీని మీద టెన్షన్ పడిపోయి కుక్కలు మరగడం స్టార్ట్ చేసాయి. అప్పుడే ఎలక్షన్ దగ్గరకు వచ్చింది. ప్రజల్లోనే ఆ టిడ్కో ఇల్లు గురించి చెప్పుకొని తిరిగేవారు ఇంతకుముందు మీరు అందరూ కలిసి. ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా మీకు ఏమీ లేదు, అది కూడా ఇచ్చేస్తున్నారు. ఇంకేం చెప్పుకుంటారు? చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఏంటి మా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లాలా, ఎక్కడిదో ఆ తొక్కలో అయ్యన అయ్యన కాలనీ తీసుకొచ్చారు. మీరే క్రియేట్ చేస్తారు సీను, ప్రాబ్లము మీరే క్రియేట్ చేస్తారు, ఆ ప్రాబ్లమ్ని కూడా మా మీద రుద్దుతారు కూడా మీరే. మీకు బాగా అలవాటు రా అయ్యన్న పాత్రుడు. ఒరే అరే ధనివిరెడ్డి మధు, నీకు మరీ మరీ చెప్తున్నాను, కుక్క పేలాకుండా పేలకరా. నువ్వు పేలేటప్పుడు సబ్జెక్ట్ ఉండాలా. నువ్వు తేపారాలు చెంబులు మంగళాలని పిలుస్తున్నావు. రే చెత్తనా కొడక, చెత్తనా కొడక ధనివిరెడ్డి మధు, నీకంటా నీ అయ్యన్న పాత్రుడు కంటే చెత్తనా కొడుకులు చెత్త మంగళాలు ఎవరన్నా ఉన్నారా? ఏంటి సిగ్గు సీము నెత్తురు లేదురా మీకు ఇద్దరికి. పక్కింటోడికి ఎవడికో పుట్టిన పిల్లలకి మా పిల్లలు మా పేర్లు మేము పెట్టుకోలేదురా. ఒరే ఒక్కసారి మాట్లాడేటప్పుడు అన్నీ ఆచి తూచి మాట్లాడండి రా. ఎందుకంటే మేము ఎలాగ తిడతాం మీకు తెలుసురా, తిడతాం ఖచ్చితంగానే. ఎందుకంటే నీకు నోటు దోల, నీ అయ్యన్న పాత్రకు నోటు దోల. ఒరే మీ ఇద్దరికి నీ బుర్రలు మంచి ఏట్రా, ఏం చేయాలో అర్థం అవక ఎంపీ టికెట్ కోసం అడిగారు, ఎంపీ టికెట్ బో అయిపోయింది. ఏంటి ఆడి పట్టుకొని పిసకలేకపోయారు, ఆడిచ్చాడు కాదు దిగమన్నాడు. ఏంటి ఇవన్నీ కూడా బుర్రలో పెట్టుకున్నారు. ఎలా రెచ్చిపోవాలో అర్థమవుతలేదు. రేపు పొద్దున్నేదో ఊడ పెరికేస్తాం ఊడ పెరికేస్తాం అని జనాల్లోని టిడ్కో గురించి చెప్పుకొని తిరిగేవారు. ఆ టిడ్కో కూడా ఇచ్చేస్తున్నావురా. ఇప్పుడు మీరు పీకడానికి అక్కడ ఏమీ లేవు. ఏంటి ఏం చేయాలో మీకు అర్థం అవ్వక ఈ రకంగా ప్రజల్లోని ఏంటంటే జనాలకి ఏదో ఒకటి చెప్పాలి కదా, మా ఎమ్మెల్యే గారు మంచోరు కాదని. ఒరే ఎదవా అయ్యన్న పాత్రుడు, ఒరే ఎదవా ధనివిరెడ్డి మధు, నేను చెప్తాను ఆలకించు. మా ఎమ్మెల్యే గారు చెడ్డోడు అన్నందుకు ఒక్కట్లేదురా. నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంటున్నావు, నీ అయ్యన్న పాత్రుడు నిజాయితీపరుడు అంటున్నావు. ఒరే నీ అయ్యన్న పాత్రుడు నిజాయితీపరుడు, నేను ఆల్రెడీ నాలుగైదు సార్లు ప్రెస్ మీట్లో చెప్పాను రా. నీ అయ్యన్న పాత్రుడు నువ్వు ఎంత నిజాయితీపరుడు. పొద్దున్న లేచి చిచ్చుగుళ్ళు ఆడుకుంటే నీకు జరగదు, ప్యాకెట్ ఆడుకుంటే నీకు జరగదు, ప్యాకెట్ పెట్టుబడి పెడితే నీకు జరగదు, నీకు సపోర్ట్ చేస్తేనే కానీ నీ అయ్యన్న పాత్రుడు జరగదు. ఒరే ఎందుకు పనికొచ్చిన పేలాపనలు రా, ఎందుకు పని పనికొచ్చి పేలాపన పేలండి, ప్రజలకు మంచి సందేశాన్ని ఇవ్వండి. ఏమన్నా మా ఇంకా మిగిలిపోయిన ఏమైనా ఉంటే అభివృద్ధి చెప్పండి రా, ఇది అభివృద్ధి చేయండి, ఇది అభివృద్ధి చేయండి చెప్పండి రా. చేసిన అభివృద్ధిని సెడదెంకండి రా నువ్వు నీ అయ్యన్న పాత్రుడు కలిసి. ఒరే కుక్క పేలాపన పేలుతున్నావు, ఓ పది మంది కుక్కలు వేసుకున్నావు, ఈ అని నవ్వుతున్నారు అందరూ కూర్చొని.
కూర్చొని నవ్వి అందరూ ఏం పీకారో నాకు తెలియకడుతానంటే మా ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధిని మీరందరూ కలిసి చూడలేకపోతున్నారు. రోజుకొక అభివృద్ధి జరుగుతుంది. అక్కడ ట్యాంక్ మనం కడుతున్నారు అనేసరికి నీ కడుపులో కుళ్ళు వచ్చేసింది. బొమ్మల దగ్గరికి వెళ్ళిపోయి సినిమా ఆడేశారు. అప్పుడే సినిమా ఆడేశారు, నాటకాలు ఆడేశారు, ఏటేటో ఏటేటో మాట్లాడుతారు. ఏం పేలుతున్నారు కూడా అర్థమవుతలేదురా. మీరు మాట్లాడారంటే ప్రజలకు అందులో సందేశం ఉండాలి. మీరు మాట్లాడారంటే అందులో ప్రజలకు ఏదన్నా అర్థం అవ్వాలి. అంతేగాని ఎదో పేలాపన, దొంగ పేలాపన, బుర్ర పేలని పేలాపన పేలకూడదు. నువ్వు నీ అయ్యన్న పాత్రుని చెత్త ఎదవల్లారా, చెత్త మాటలు మాట్లాడుతున్నారు. ఎవర్రా మంగళాలు, పోయిన మంగళాలు? ఒరే ఎదవల్లారా, ముండల ముట్టాకొరు ఎదవల్లారా, మీకంటే చెత్త ఎదవలు ఎవరున్నారా? మీకంటే పోయిన మంగళాలు ఎవర్రా ఉన్నారు? తెప్పడాలు అమ్ముకున్నాయి అల్లరా, తెప్పడాలు అమ్ముకుంటారు, సారా అమ్ముకుంటారు, మరాఠీ వాళ్ళు తెప్పడాలు దెంగేస్తుంటారు. మీరు వెళ్ళి అతమానున వాళ్ళని ఆడుకొని ఎవరు వాళ్ళకి మళ్ళీ చిట్టుకుళ్ళు మీరే పంపుతారు, ఆ చిట్టుకుళ్ళు పెట్టుబడులు మీరే పెడతారు. చెత్త ఎదవల్లారా, మీలాంటి ఎదవలకి, బోకి ఎదవలకి నీ అయ్యన్న పాత్రుడు సపోర్ట్ చేస్తాడురా. ఆడికి సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. మళ్ళీ పెద్ద కబుర్లు కూర్చొని మీటింగ్లు పెడతారు. మీటింగులు ఎందుకురా? ఆ ఎదవ మీటింగ్లు, ఉప్పర్ మీటింగ్లోని మీటింగ్ పెట్టావనుకో ప్రజలకు సందేశం ఇయ్యి, బాబు నేను ఇది పొడిచేసేట్టు నా అయ్యన్న పాత్రుడు నలభై సంవత్సరాలు రాజకీయంలో అని చెప్పు. ఒరే నాకు తెలియకడుగుతాను ఒక మాట, ఎంతసేపు ఎదవ పేలాపని పేలుతున్నావు? మహానుభావుడు ఎన్టీఆర్ అంటున్నావు. మేము చెప్తాం ఎన్టీఆర్ మహానుభావుడే, ఎన్టీఆర్ మేము ఎప్పుడు తోలనాడు, ఆయన మహానుభావుడే. కానీ నీకు సీటు ఇచ్చాడు మహానుభావుడు అని ఆయన పేరు చెప్తున్నావు. బతికున్న ఈ బుర్రపేరు పేరు చెప్పవేమరా? ఈ చంద్రబాబు పేరు ఆడేమో నీకు ఎన్నిసార్లు ఇచ్చినా సరే అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు అని నీకు అతమానం సీటు ఇస్తున్నాడు. ఆడి పేరు ఒక చుట్టూ చెప్పవేమరా? ఓరి నీ బుర్రపేల, నీ అయ్యన్న పాత్రుడు బుర్రపేల ఎదవల్లారా, మీరు ఏమన్నా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి రా. మైకు వస్తే చాలు చేటికి ఓ ఒక డ్రింక్ వేస్తాడు, బాటిలో తెలియదు ఫుల్లో తెలియదు వేసేస్తాడు. వేసేసి పూనకం వచ్చిన వాళ్ళు శివాలు ఆడేస్తాడు నీ అయ్యన్న పాత్రుడు. ఎందుకురా శివాలు ఆడేసో మై కట్టుకోనో మా అయ్యన్న పాత్రుడు మా అయ్యన్న పాత్రుడు వచ్చేమో మా గణేష్ గారిని తిడితేనో మా జగన్ గారిని తిడితేనో అది రాజకీయం కాదురా. ప్రజలకు సందేశాన్ని ఇవ్వండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పండి ప్రజలకి. కుళ్ళు కపటాలతో రాజకీయాలు చేయకండి. రెండో మరగడ్డారా బాగానే మీరు అందరూని దెంగితడం మరగడి. ఇప్పుడు ఎక్కడ ఎక్కడ కూడా కరప్షన్ లేదు, కరప్షన్ తోలు తీసేస్తాడు. ఎక్కడ కరప్షన్ అది లేదు. మా పార్టీలోకి వచ్చాక ఒక్క రూపాయి కరప్షన్ ఎక్కడ జరగలేదురా. జన్మభూమి కమిటీలాగా మా వాళ్ళు ఎవరు కూడా ఒక్క రూపాయి కరప్షన్ చేయలేదు, ఎక్కడ తీసుకోలేదు. మీరందరూ కూడా ఏంటంటే మీ పార్టీ వాళ్ళు ఎవరు సంపాదించుకోలేదు, మాకు అవసరం లేదురా, మాకు పార్టీ అండుంది, మాకు పార్టీ దన్నుంది, మా జగన్మోహన్ రెడ్డి అన్నుంది, మాకు ఆ దన్ను చాలరా. మీలాగా మా అయ్యన్న పాత్రుడు వెళ్ళి ఆడింట్లో దూరిపోయండి దన్నేయండి, ఆడింట్లో దెంకొచ్చేయండి, ఆడ ఆస్తులు పడుచుకోండి, ఏం అప్పుతాడు నీ చెత్త అయ్యన్న పాత్రుడు? ఎదవా నువ్వు అయ్యే నేర్చుకుంటావు. అందరి మీద దౌర్జన్యాలు సెటిల్మెంట్లు ఏట్రా చేస్తున్నారు మీరు? మున్సిపాలిటీలో చెత్త ట్రాక్టర్లకి డీజిల్ లేదంటున్నావు, డీజిల్ లేకుండా మరి కౌన్సిల్లో నువ్వు ఎడమంటే కుడుతున్నారో తెలియగడుగుతాను. నువ్వు కౌన్సిల్ మీటింగ్కి వెళ్తున్నావు కదా, వెళ్ళినప్పుడు అడగాలి కదరా, వెళ్ళి చైర్మన్ ఉంది అక్కడ కూర్చొని అడగాలి కదా, డీజిల్ వేయలేదు ఇదే లేదని. కామ్గా వచ్చేస్తున్నారు, బయటకు వచ్చేస్తే ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నారు. మరి లోపల ఏం చేస్తున్నారా అడగకుండానా? చెత్త ఎదవా, చెత్త ఎదవా, నీకు ఇదేనంటారా సంస్కారం నేర్పించాడు నీ చెత్త అయిన పాత్ర నువ్వుని బుర్రపల్లి ఎదలారా. ఒరే నీకు మరీ మరీ చెప్తున్నాను ధన్యరెడ్డి బాబు, రెండు నెలల్లో ఆగు.
ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ తర్వాత ప్రజలు నీకు నీ అయ్యన్న పాత్రుడికి ఏ విధంగా బుద్ధి చెప్తారో చూద్ది కానీ అర్థమైందా? అల్లిపూడి అల్లిపూడిలో పుట్టలేదు, ఇక్కడే పుట్టేశాడు అంటున్నావు. ఒరే ఇది ఏ ఊర్రా? ఇది నర్సీపట్నం. అయ్యన్న పాత్రుడు లచ్చాపాత్రుడికి కూతురు బిడ్డ, కొడుకు బిడ్డ కాదు. ఎవరైతే కొడుకు బిడ్డ అవుతాడో ఆడి సొంతూరు అవుతుంది. అర్థమైందా? అమ్మమ్మూరు సొంతూరు అవుతురా, నానమ్మూరు సొంతూరు అవుతుంది. ముందు మందు తాగడం మానేసి అది గుర్తుపెట్టుకో. ఎంతసేపు సొంతూరు సొంతూరు వచ్చేసాను పొడిచేసానని చెప్తున్నావు, నువ్వు ఈ సంగతి మర్చిపోతున్నావు. నిన్ను ఏంటి ఏకా రాజుబాబు తీసుకెళ్ళి అయ్యన్న పాత్రుడి దగ్గర అప్పుడు ఆ రోజున అప్పచెప్పినప్పుడు ఈడెందుకురా దొంగ ఎదవా ఈయన తగిలే అన్నాడు అయ్యన్న పాత్రుడు. చీ అన్నాడు నిన్ను చూసి. ఏంటి ఈడు దొంగ ఎదవా, ఈడు చిత్తుగుళ్ళు ఎదవా, ఈడు తెపాడాలు ఎత్తిపోయి ఎదవా, ఈడెందుకు ఈడు పార్టీలో దెంగేమని చెప్పన్నాడు. నీ ముఖం మీదే. ఒరే సిగ్గుమాలినోడా, మర్చిపోయావేట్రా? మళ్ళీ వెళ్ళి రుద్ది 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 ఆ రాజుబాబు తీసుకెళ్ళి నిన్ను అప్పచెప్పకపోతే ఈరోజు ఎక్కడుందిరా? ఈరోజు ఏదో క్వార్టర్ బాటిల్ ఇచ్చాడనో, నీ కొడుకు ఫీజు కట్టాడనో, ఈ పెద్ద కబుర్లు అన్నీ ఆడుతున్నావు. తిట్టినది నువ్వు అక్కడే నడువు, ఇంకా దమ్ముంటే ఒరే తీసురా నీ గ్యాంగ్ అంతా తిట్టండి రా, చూసుకుందాం. మీకెన్నొచ్చో మాకెన్నొచ్చో చూద్దరు కానీ మేమేటో రెండు నెలలు ఆగండ్రా, మేము చూపిస్తాం. ఇదే ప్రజలు మీ అందరికీ బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు. గుర్తుపెట్టుకోరా తండ్రి రెండు బుద్ధి చెత్త ఎదవా. నీ చెత్త అయిన పత్రులకు కూడా చెప్పు ఈ సంగతిని. జై జగన్.